Hi, welcome to V five nine news. Kamareddy జిల్లా నిజాంసాగర్ మండలం గ్రా- నిజాంసాగర్ గ్రామంలో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా శ్యామల విజయ్ గారు సర్పంచ్ గా నామినేషన్ చేయడం వేయడం జరిగింది. వాళ్ళు చిన్న పరిచయం తెలుసుకుందాం. చెప్పండి, మీ గురించి చిన్న పరిచయం.
నా పేరు Shyamala Vijay Kumar, qualification BCom B Ed.
Okay.
ఈసారి సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది.
ఓకే సార్, మీకు ఎలాంటి పరిస్థితుల్లో అసలు ఏ సమయంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ సర్పంచ్ సేవ చేయాలనుకుంటున్నాను అని- అనే టైం ఎందుకు అనిపించింది?
నా పేరు విజయ్ కుమార్ అండి.
ఓకే.
నేను ఇక్కడ నిజాం సాగర్ నివాసం నాది. అయితే వచ్చి నాది ఎంటెక్ సివిల్ ఇంజనీర్. నేను ఈ గ్రామంలో చూస్తూ ఉంటే గత కొన్ని రోజులుగా, గత కొన్ని సంవత్సరాలుగా వ్యవస్థ ఎక్కడిది అక్కడే వ్యవస్థ ఉంది. మురుగు మురుగునీటి వ్యవస్థ కానివ్వండి, ఇదంతా సరిగా లేదనిపించింది. ఇదంతా చూసిన తర్వాతనే గ్రామం కోసం మనమంతా సేవ చేయాలని చెప్పి అందరం యువకులం అందరం కలిసి ముందుకు వచ్చాము. ఈసారి ఎలక్షన్లో అందరం ఏ- ఏకతాటిపై నడుస్తూ ఈసారి ప్రజల్లోకి వెళ్దామని అనుకొని ఈ ఆలోచన చేశాం.
సరే, మన నిజాంసాగర్ గ్రామంలో మేజర్ ప్రధాన సమస్య ఏముంది అసలు? గ్రామ స్థాయిలో ఏముంది అసలు ప్రధాన సమస్య?
ప్రధాన సమస్య అంటే మా దగ్గర సీసీ రోడ్లు సరిగా లేవండి, వాటి మెయింటెనెన్స్ కూడా సరిగా లేదు. మళ్ళీ సీసీ డ్రైన్లు కూడా, సీసీ డ్రైన్లో మీరు విలేజ్ ఎక్కడ చూసినా కూడా ఏ డ్రైన్ కూడా బాగాలేదు. మళ్ళీ వచ్చి చూస్తే ఎక్కడ కూడా ఏ రోడ్డు కూడా సరిగా నీట్గా ఉండవు, క్లీన్గా ఉండవు, ఎవరు కనీసం చూస్తూ వాళ్ళు లేరు. చెత్త చెదారం ఎక్కడ దగ్గర పేరుకుపోయి ఉంది.
ఉమ్.
పాత డ్రైనేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు అదే వ్యవస్థలో ఉండిపోయింది. ఆ, ఇవన్నీ ప్రజ ఇవన్నీ మేము చూస్తూనే ఉన్నాం, అందరం గమనిస్తూనే ఉన్నాం. సో ఈసారి ఏమైందంటే మనం యువకుల ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్దామన్న ఆలోచనతోనే మేము అందరం ముందుకు వచ్చాము.
ఓకే, మీరు ఒకవేళ సర్పంచ్ అయిన తర్వాత గ్రామంలో మహిళలు మరియు యువత పట్ల ఎలాంటి చర్యలు, ఎలాంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నారు?
ఆ, గ్రామంలో ఉన్న మహిళల ప- మహిళల పరంగా ఆలోచన చేస్తే వాళ్ళకు వచ్చి శిక్షణ, ఆ, ఇప్పుడు కుట్టు మిషన్ శిక్షణ లాంటివి ఆ శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. మళ్ళీ యువతకు వచ్చేసరికి మా గ్రామంలో సరైన క్రీడా ప్రాంగణం లేదు. క్రీడల్ని క్రీడల క్రీడల్ని అభివృద్ధి పరుస్తూ మళ్ళీ ఇక్కడ ఉన్న పాఠశాలల్ని అన్నింటినీ అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దామని ఆలోచన చేస్తున్నాం.
ఓకే, తర్వాత మీరు విద్యారంగం వచ్చేసి విద్యా మన గ్రామంలో విద్యారంగం, స్కూల్ విషయంగా విద్యారంగం కానీ, తర్వాత ఆరోగ్యం పరంగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు గ్రౌండ్ స్థాయిలో విద్యా?
విద్యా వ్యవస్థకు వచ్చేసరికి మేమందరం ఆలోచన చేసాము. ఇక్కడ ఈ రోజు చూస్తుంటే మా గ్రామంలో ఒక హై స్కూల్ ఉంది, ఒక యూపీఎస్ స్కూల్ ఉందండి. ఆ స్కూల్కు సరిపడి ఇంతకుముందు గవర్నమెంట్లో మేము జిల్లా పరిషత్ నుంచి సి ఈజీఎస్ ఈజీఎస్ గ్రాంట్లో కాంపౌండ్ వాళ్ళు కూడా తీసుకొని వచ్చామండి. తర్వాత ఎలక్షన్స్ తర్వాత అప్పుడు వచ్చిన వాళ్ళు అది బిల్డ్ చేశారు. అయినా ఆ రోజు కష్టపడి మేము తీసుకొని రావడం జరిగింది. ఇంకా ముందు ముందు స్కూల్కి సంబంధించి ఏమేమి ఉన్నాయో మా దగ్గర ప్రణాళిక ఉందండి. ప్రణాళిక పరంగానే.
ఓకే, మన గ్రామంలో మీరు ఆ సర్పంచ్ అయిన తర్వాత మీ దగ్గరకు రాజకీయ ఒత్తిడి ఉన్నదని మీకు రెండు వర్గాలు మీ దగ్గరికి వచ్చినప్పుడు దానికి ఎలాంటి ప్రణాళిక రూపొందిస్తారు?
మొట్టమొదటిగా గ్రామాల్లో వచ్చి ఈ రాజకీయాలు అన్నది అంటే ఎలక్షన్స్ వరకే ఉండాలి. ఎలక్షన్స్ తర్వాత రాజకీయాలు అన్నది సరైన పద్ధతి కాదు. అందరినీ సామరస్యపూర్వకంగానే అందరినీ కలుపుకుపోయే ప్రయత్నం చేస్తామండి. మొ- మొట్టమొదటిగా వచ్చేసి ఇది గ్రామానికి సంబంధించిన విషయం. గ్రామంలో అందరం కలిసిమెలిసి ముందుకెళ్ళే ఆలోచన చేస్తాం, అందరినీ కలుపుకొని వెళ్తాం.
ఓకే, మరి అసలు మీకు సర్పంచ్ అభ్యర్థిగా నిజాం సాగర్ ప్రజలు ఎందుకు ఓటేయాలి?
ఆ, నేను వచ్చేసి ఇక్కడ ఆ, చాలా రోజుల నుంచి నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. గ్రామం ఏ స్థాయిలో ఉంది, ఇక్కడ అభివృద్ధి ప- అభివృద్ధి ఏ రకంగా ఉంది, ఏముంది అన్ని చూస్తూనే ఉన్నాను. ఈ రోజు ఈ గ్రామంలో ఈ గ్రామం అభివృద్ధిలో నా వంతు బా- బాధ్యత నిర్వర్తిద్దామని చెప్పి ఈసారి ముందుకు వచ్చానండి. ప్రజలందరి ఆశీర్వాదం ఉంటుందని ఆశిస్తున్నాం. ప్రజలందరి తోడ్పాటుతో ముందుకెళ్దామని ఆలోచన చేస్తున్నాం.
ఇంకో విమర్శలు ఏం వస్తున్నాయంటే సర్పంచ్ కాకముందు ఒక మాట, సర్పంచ్ అయినాక ఒక మాట, సర్పంచ్ అయినాక టౌన్ టౌన్ లో ఉంటారు, అసలు విలేజ్ లో ఉంటలే, వేరే టౌన్ లో హైదరాబాద్ కానీ కామారెడ్డి కానీ వేరే వ్యవస్థలకు వెళ్ళిపోతున్నాం, బాగా విమర్శలు వస్తున్నాయి ఈ మధ్య. దానికి మీరేమంటారు?
నేను ఇక్కడ లోకల్ వ్యక్తినే, నేను ఇక్కడే ఉంటాను. నాకు బయట వేరే వ్యవహారాలు ఏమి లేవు. నేను లోకల్, ఇక్కడ లోకల్లో ఈ గ్రామాన్ని పట్టుకొని ఉంటాను. ప్రజలందరూ గుర్తిస్తారు, ప్రజలందరికీ తెలుసు ఎవరేంటన్నది. సో దాన్ని బట్టి నేను ప్రజల్లోకి వెళ్దామని ఆలోచన చేస్తున్నాను. అల్టిమేట్ గా ఏమిటంటే విషయం, గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్దామన్న ఒకే ఒక ఉద్దేశంతో ముందుకు వచ్చాము.
చివరిగా గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామ ఒకటే, ఈసారి చదువుకున్న వాళ్ళం ఉన్నాం, ముందుకు వస్తున్నాం, గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఒక అవకాశం ఇవ్వండి. ఈ గ్రామంలో మా వంతు సహాయం చేస్తాం. మీరందరి తోడ్పాటుతో ముందుకెళ్దాం, గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్దాం.
Okay, thank you sir.